Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
విదేశాలలో చంద్రబాబు, లోకేష్ ఇక్కడ ఏం జరుగుతోందంటే, మరోసారి అధికారంలోకి రావాలని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పట్టుదలతో ఉన్నారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించి అభివృద్ధి చేయడంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి కల్పించి మరోసారి ప్రజాదరణ పొందాలనేది తండ్రి తనయుల లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించేందుకు మంత్రి నారా లోకేష్ ఈ నెల 19 నుంచి ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. వివిధ రంగాలలో పెట్టుబడుల కోసం ఏపీలో అవకాశాలని లోకేష్ వివరిస్తున్నారు. అలాగే సీఎం చంద్రబాబు కూడా అదే పనిపై ప్రస్తుతం దుబాయ్లో పర్యటిస్తున్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మళ్లీ అధికారాన్ని నిలబెట్టుకునే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు, లోకేష్ పనిచేస్తున్నారనే భావన కలిగిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి మరోలా ఉంది. నిత్యం ఏదో తెలియని అశాంతి, రాజకీయ గందరగోళం, కూటమిలో నివురుగప్పిన నిప్పుల రాజకీయ అసమ్మతి ఉందనే సంకేతాలు వెల్లడవుతున్నాయి. ప్రధానంగా క్షేత్రస్థాయిలో టీడీపీ, జనసేన మధ్య సుహృద్భావ వాతావరణం లేదని బహిరంగంగానే తెలుస్తోంది. కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఆప్యాయతానురాగాలు ఉన్నాయని, దిగువన అంత సీన్ లేదని కూటమిలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకా 15 ఏళ్ల పాటు కూటమి ఇలాగే ఉండాలని పదే పదే చెబుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలో తమకు టీడీపీ కనీస గౌరవం కూడా ఇవ్వలేదనే ఆగ్రహం జనసేన నాయకులు, కార్యకర్తలలో ఉంది. అలాగే జనసేన శ్రేణులకు అధికారులు పలికే పరిస్థితి లేదు. అధికారం రావడానికి జనసేన అవసరం ఏర్పడిందే తప్ప పవర్లో షేర్ ఇవ్వడానికి టీడీపీ ససేమేరా అంటోంది. సహజంగానే టీడీపీ వైఖరి జనసేనకు కోపం తెప్పిస్తోంది. దీంతో ఎక్కడ చూసినా టీడీపీ జనసేన మధ్య తీవ్ర విభేదాలే. ఈ కుమ్ములాటలు చాలవన్నట్టు ఆ రెండు పార్టీల్లోనూ అంతర్గత విభేదాలు అదనం. ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు ఏ నియోజకవర్గంలో చూసినా కుమ్ములాటలే. అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు కేడర్ను పట్టించుకోలేదని జనసేన, టీడీపీ ప్రజాప్రతినిధులపై ఆరోపణలు. కేడర్కు ఏమీ మిగల్చకుండానే అంతా ప్రజాప్రతినిధులే దోచుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో కేడర్కు క్రమంగా జనసేన, టీడీపీ ప్రజాప్రతినిధులు దూరమవుతున్నారు. మరోవైపు కేడర్ను పట్టించుకోవాలనే వాళ్లే ముఖ్యమని చంద్రబాబు, లోకేష్ ఆదేశాలని ఎవరూ పట్టించుకోవడం లేదు. అరాచకంలో ఎవరూ తగ్గేది లేదంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వంపై జనంలో అసంతృప్తి, వ్యతిరేకతకు దారితీస్తున్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి కల్పించి ఏదో చేయాలని తపన పడుతున్న చంద్రబాబు, లోకేష్ కృషి బూడిదల పోసిన పన్నీరు అవుతోందనే ఆవేదన టీడీపీ కార్యకర్తల్లో ఉంది. ముందు సొంతింటిని చక్కదిద్దుకోవాల్సిన అవసరం చంద్రబాబు, లోకేష్పై ఉంది.